కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే సాయం చేయాలని మనసులో ఉంటుంది, కానీ మనం ఏమీ చేయలేని పరిస్థితులు మన చుట్టూ ఉంటాయి. నా లైఫ్లో నేను చూసిన ఒక సంఘటన చెప్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ మధ్య ఒక ఫంక్షన్కి వెళ్తే అష్టోత్తర భోజనం అని చెప్పి 108 రకాల ఫుడ్ ఐటమ్స్ పెట్టారు. ఫంక్షన్ హాల్లోకి వెళ్ళిన దగ్గర నుంచి 10 రకాల స్టార్టర్స్, 4-5 రకాల కూల్ డ్రింక్స్ ఒకదాని వెనక ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ తిన్నాక ఇంక భోజనం ఏం తింటారు చెప్పండి. అంతా అయ్యి ఫంక్షన్ హాల్ నుంచి బయటకు వచ్చాక 108 రకాలని గొప్పగా చెప్పారు. ఏం బాగున్నాయి అని మాట్లాడుకుంటున్నారు. ఆ మాట అన్న వాళ్ళకి ఏమనిపించిందో కానీ ఆ మాట విన్నాక మాత్రం నా మనసంతా చాలా భారంగా అనిపించింది. ఎందుకంటే 3000 జీతానికి 1000 రూపాయలు అద్దె కడుతున్న రోజులవి. మేము అద్దెకుండే ఆంటీ వాళ్ళ ఇంటికి నెలకొకసారి ఒక తాత మా అమ్మ వచ్చేవాళ్ళు. మేముండే రోడ్లోనే ఒక స్కూల్ ఉండేది. ఆ స్కూల్ ఉన్న స్థలం ఒకప్పుడు ఈ మామ వాళ్ళదంట. వాళ్ళకి పిల్లలు లేక వాళ్ళ మేనల్లుని పెంచుకున్నారు. పెళ్లి చేశారు. అతను వేరే దగ్గర సెటిల్ అయ్యాడు. దాదాపు 25 ఏళ్ల క్రితం బట్టల షాపులు పెద్దగా ఉండే కాదు. సైకిల్ మీదే ఊర్లమ్మట బట్టలై తీసుకొచ్చి అమ్మేవాళ్ళు గుర్తుందా? తాతది ఆ వ్యాపారమే. డబ్బులు కూడా బాగా వచ్చాయంట. అయితే ఒకసారి సైకిల్ మీద నుంచి పడిపోయి దెబ్బలై బాగా తగిలి ఇంక పూర్తిగా ఇంటికే పరిమితం అయిపోవాల్సి వచ్చింది. కూర్చొని తింటే ఎన్ని డబ్బులున్నా ఏం సరిపోతాయి? ఇల్లు అమ్మేసుకొని డబ్బులు బ్యాంకులో వేసుకొని నా దగ్గర ఉండండి, నెల నెల వడ్డీ తెచ్చుకొని వాడుకోండి అని చెప్పాడంట వాళ్ళ మేనల్లుడు. సరే అని ఇల్లు అమ్మేసి డబ్బులు బ్యాంకులో వేసుకున్నారు. మొదటి నెల వెళ్ళి వడ్డీ తెచ్చుకున్నారు. అలాగే రెండో నెల కూడా వెళ్ళి వడ్డీ తెచ్చుకున్నారు. ఇంకా మూడో నెల వెళ్ళేసరికి వడ్డీ లేదు, అసలు లేదు. రెండో నెలలో వడ్డీ తాతగారు తెచ్చుకుంటే తాతగారికి తెలియకుండా అసలు వాళ్ళ మేనల్లుడు తీసేసుకున్నాడు. ఆ డబ్బులు ఇవ్వమని అడిగేసరికి ఇంట్లోంచి గెంటేశారు. మేనల్లుడి నుంచి ఆ డబ్బులు ఇప్పించమని వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగేలోపే ఆ మేనల్లుడు కూడా ఏవో కామెర్లు ముదిరిపోయి అతను చనిపోయాడు. ఇంకా అప్పటి నుంచి వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, అన్నిటికంటే ముందు ఒంట్లో ఓపిక లేదు. ఊరి చివర కొండ మీద రేకులతో పేర్చిన చిన్న గదిలో 50 రూపాయలు అద్దెకుండేవాళ్ళు. మా వెనక వీధిలో ఉన్న ఒక ఆయన వాళ్ళ అమ్మా నాన్న జ్ఞాపకార్థం నెలకి 2 కుటుంబాలకి 150 రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళంట. అందులో మా అమ్మ వాళ్ళదొకటి. ఆ డబ్బుల కోసం నెల నెల ఇద్దరు అక్కడి నుంచి కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చేవాళ్ళు. చేతి కర్రని మా అమ్మ ఎదర పట్టుకొని నడుస్తుంటే తాత ఆ కర్ర వెనక పట్టుకొని నెమ్మదిగా వచ్చేవాడు. మా అమ్మకి వినపడేది కాదు. ఒకసారి తాత ఎదురుగొప్ప ఏదో గుద్ది పడిపోయి వెనక నుంచి పిలుస్తున్నా వినిపించుకోకుండా మా అమ్మంట కర్ర ఇడ్చుకుంటూ వెళ్ళిపోతుందంట. అక్కడున్న వాళ్ళు చూసి తాతను లేపి వాళ్ళిద్దరిని జత చేసి పంపించారు. ఆ డబ్బులు తీసుకుని వచ్చేటప్పుడు ఆంటీ దగ్గరికి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏ టైంలో వచ్చినా భోజనం రెడీగా ఉన్నా లేకపోయినా అప్పటికప్పుడు వేడివేడిగా వంట చేసి వాళ్ళకి భోజనం పెట్టేది ఆంటీ. ఆంటీతో పాటు నేను కూడా కూరలో పచ్చళ్ళలో నా దగ్గర ఏముంటే అవి తీసుకెళ్ళి పెట్టేదాన్ని. ఆ భోజనం చూడగానే వాళ్ళ కళ్ళల్లో ఒక మెరుపు లాంటిది వచ్చేదండి.
ఆకలితో ఆ ముసలి ప్రాణాలు గబగబా తింటుంటే తెలియకుండానే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసాయి. బియ్యమనో కూరగాయలనో ఏమైనా ఇచ్చినా కూడా అవి తీసుకెళ్లే ఓపిక కూడా వాళ్ళిద్దరికి ఉండేది కాదు. ఆంటీతో పాటు నా చేతిలో ఉన్న 100 50 ఇచ్చేదాన్ని. 2-3 నెలల దాకా వాళ్ళిద్దరు అస్సలు రాలేదు. తాతకేమైనా అయ్యుంటుందేమో అనుకున్నాం. ఎందుకంటే మా అమ్మ కన్నా తాత చాలా వీక్గా ఉండేవాడు. అలాంటిది ఒకరోజు పడతా లెగిస్తే తాత ఒక్కడే వచ్చాడు. ఏమైంది నువ్వు ఒక్కడవే వచ్చావు, మా అమ్మేది అని అడిగితే మా అమ్మ నెల రోజుల క్రితం చనిపోయింది అని అన్నాడు. చివరిసారిగా మిమ్మల్ని చూద్దాం అనిపించిందని చెప్పి మా అమ్మ గుర్తుగా 2 అమ్మవారి ఫొటోస్ తీసుకొచ్చి ఆంటీ కోటి నా కోటి చేతికిచ్చి ఇంకా రానమ్మా ఇదే చివరిసారి అని చెప్పి వెళ్ళిపోయాడండి. నిజంగా తాత మాత్రం మళ్ళీ కనిపించలేదు. కడుపు నిండిన వాళ్ళకి 100 రకాలు పెట్టినా ఉపయోగం లేదు. అలాంటిది ఆకలితో అలమటిస్తున్న వాళ్ళకి అన్ని రకాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. గుడిలో 100 అభిషేకాలు చేయించిన పుణ్యం కంటే ఇలాంటి వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టిన పుణ్యం ఉంటుంది చూసారా, అదే ఎక్కువ.